జూలై పదిహేడు తొలి ఏకాదశి చాలా శక్తివంతమైందండి. ఏకాదశి పూజ చేయడం ఎలాగో తెలుసుకుందామండి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారండి. తొలి ఏకాదశి చాలా శక్తివంతమైంది. ఈ పవిత్రమైనటువంటి రోజున విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. అయితే ఈ సంవత్సరం జూలై పదిహేడవ తేదీన అనగా బుధవారం రోజున తొలి ఏకాదశి అనేది వచ్చిందండి. ఇంతటి శక్తివంతమైనటువంటి తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం వలన మీ జీవితంలో ఉన్న ఎటువంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా నెలలోపే తీరిపోతాయండి. అందువలన ఈ పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి రోజున ఇంటిలో ఎలా పూజ చేసుకోవాలండి, ఏ నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం తొలి ఏకాదశి బుధవారం రోజు వచ్చింది. బుధవారం వచ్చే ఏకాదశికి చాలా శక్తి ఉంటుందండి. తొలి ఏకాదశి రోజున పూజ చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంత కల్లు ఉప్పును వేసుకొని మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలానే ఏకాదశి రోజున మీ ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తొలి ఏకాదశి రోజు స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో రెండు తులసి ఆకులను వేసుకుని స్నానం చేసినట్లయితే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి గడపలకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అదేవిధంగా మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంటిలోనికి దేవతలు అడుగు పెట్టాలి అంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపు నీటిని చల్లాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లోనికి దేవతలు అడుగు పెడతారు. తొలి ఏకాదశి రోజు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ తొలి ఏకాదశి రోజు మాత్రం దేవుని పటాలకు గంధం మాత్రమే రాయాలండి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని ఎర్రని పువ్వులతో అందంగా అలంకరించాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి దీపారాధన చేసుకోవాలండి. ఈ రోజున పూజ చేసేటువంటి వారు బియ్యపిండిలో కొన్ని పాలను పోసి చిన్న ప్రమిదలా తయారు చేసుకోవాలి. ఈ బియ్యపిండిలో ప్రమిదలో నూనెను పోసి దీపారాధన చేస్తే మీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి. దీపాన్ని వెలిగించే ముందు దీపానికి గంధం రాసి దీపాన్ని వెలిగించాలండి. ఈ రోజున చేసేటువంటి పూజలో దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి.
ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి డబ్బు సమస్యలన్నీ తీరిపోయి ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. తొలి ఏకాదశి రోజున చేసేటువంటి దీపారాధనలో నువ్వుల నూనెతో కానీ ఆవుల నూనెతో కానీ దీపాన్ని వెలిగిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. అలానే ఈ తొలి ఏకాదశి పూజలో ఏం ఉన్నా లేకపోయినా తులసి ఆకులు మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు కొన్ని తులసి ఆకులు పెడితే విష్ణుమూర్తి సంతోషిస్తారు. పూజలో నైవేద్యంగా పానకాన్ని నివేదించాలి. లేక ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరే విష్ణుదేవులు పులకరించిపోతారు. తొలి ఏకాదశి రోజున ఇంటిలో ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా తమ కాళ్లకు ఖచ్చితంగా పసుపు రాయాలి. అలానే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ ధారణ చేయాలి. ఏకాదశి రోజున ఈ విధంగా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంటిలో పూజ చేసి కొబ్బరికాయ కొడితే మీ ఇంటికి ఎంతో మంచిదండి. ఆ విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోవాలి అంటే తొలి ఏకాదశి రోజున మీ ఇంటిలో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన పసుపుతో స్వస్తి గుర్తును వేసి ఆ కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవునికి నివేదించాలి. పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఈ విధంగా చేస్తారో ఆ ఇంటికి తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీ మనసులోని కోరికలు ఖచ్చితంగా నెరవాలి అన్ నెరవేరాలి అంటే ఈ తొలి ఏకాదశి రోజున పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు తాంబూలం పెట్టండి. విష్ణుమూర్తికి కోరిక చెప్పుకుంటూ దేవునికి తాంబూలం సమర్పించాలి. అందువలన ఎవరైతే ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారికి తాంబూలం సమర్పిస్తారో వారు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పూజ పూర్తయిన తరువాత చివరిగా దేవునికి హారతి ఇచ్చి ఓం వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీ మనసులో మూడు సార్లు స్మరించండి. ఈ మంత్రం చదవటం వల్ల మీరు చేసేటువంటి పూజకు రెట్టింపు ఫలితం కలుగుతుంది. పూజ పూర్తయిన తర్వాత ఐదు ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత దేవునికి సాంబ్రాణి వేసి దీపం పూజ ముగించాలి. తొలి ఏకాదశి రోజున ఖచ్చితంగా దేవునికి ఖచ్చితంగా సాంబ్రాణి వేయాలండి. అలా చేస్తే కోటి జన్మల పుణ్యఫలం. తెలియక చేసినవన్నీ వినాశనం అవుతాయి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు ఉదయం పూజ చేసి స్నానం, సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు అనేవి సిద్ధిస్తాయండి. జీవితంలో ఉన్న కష్టాలు వ్యాపారంలోని నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏ ఉన్నా సరే అండి, మీ తొలి ఏకాదశి రోజున మీ ఇంటిలో పూజ చేసే రోజున ఆ వెంకన్న స్వామి వారి అనుగ్రహం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఈ విధంగా చేస్తే మీరు చేసేటువంటి పూజకు ప్రతిఫలం రాదు. అలానే ఈరోజు పూజ చేసేటువంటి వారు ఉల్లి, వెల్లుల్లి, కందిపప్పు, మొక్కజొన్న, చిక్కుడు వంటి ఆహార పదార్థాలను తీసుకోకూడదు. పురాణాల ప్రకారం మురాసురుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మదేవుని ఇచ్చిన వరంతో దేవుళ్లను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఈ రాక్షసుడిని సంహరించడానికి విష్ణుమూర్తి చాలా కాలం పోరాటం చేసి అలసిన తర్వాత ఒక గృహలో విశ్ విశ్రాంతి తీసుకుంటారు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక మహిళ ఆవిర్భవించి రాక్షసుడిని సంహరిస్తుంది. దీనికి సంతోషించిన విష్ణుమూర్తి ఆ మహిళకు ఏం వరం కావాలి అని వరం కోరుకుంటారు. అప్పుడు తను విష్ణుప్రియగా పూజలు అందుకోవాలనుకుంటుంది. అప్పటి నుంచి తొలి ఏకాదశి ప్రాచుర్యంలోనికి వచ్చిందండి. పురాణాలలో పవిత్రమైనటువంటి దాంట్లో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్తారు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువుల వారు శ్రీ క్షీరసాగర మదనంలో నిద్రిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for.